దేశానికి సాంకేతికత పరిజ్ఞానాన్ని పరిచయం చేసింది మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ అని రాష్ట్ర అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. నేడు రాజీవ్ గాంధీ జయంతిని పురస్కరించుకొని వరంగల్ ఎంజీఎం కూడలిలోని రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొండా సురేఖ మాట్లాడుతూ, ఈరోజు దేశంలో ఇంటర్నెట్ వ్యవస్థ ఈ స్థాయికి ఎదిగేందుకు ప్రధాన కారణం రాజీవ్ గాంధీ అని అన్నారు. దేశానికి కంప్యూటర్లను పరిచయం చేసిన ఘనత రాజీవ్ గాంధీదే అని తెలిపారు. ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని దేశవ్యాప్తంగా సద్భావన దివస్ నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. రాజీవ్ గాంధీ ప్రజాసేవలో జీవితాన్ని అర్పించిన మహనీయుడని కొనియాడారు.
మనకు టెక్నాలజీ వ్యవస్థను తీసుకొచ్చి, ఇంటర్నెట్ వ్యవస్థను తీసుకొచ్చి, కంప్యూటర్ వ్యవస్థను తీసుకొచ్చి మన ఇండియాను ముందంజలో పెట్టినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. ఈరోజు ఆయన పుట్టినరోజును సద్భావన దినో దివస్గా దేశమంతటా కూడా జరుపుకుంటారు. మరి ఆయన ఎన్నో రిఫార్మ్స్ తీసుకురావడము, తల్లి బాటలో తను కూడా నడుస్తూ మరి నిరుపేదల లక్ష నిరుపేదల సంక్షేమమే ధ్యేయంగా వారు పరిపాలన అందించారు. మరి వారి కూడా తల్లిలాగానే ప్రజలకు పాలనను అందిస్తూ ప్రజాసేవలోనే తన యొక్క మరి జీవితాన్ని కూడా మరి అర్పించడం జరిగింది.